హాయ్ అండి, ఇంట్లో ఉండే బల్లులు, బొద్దింకలు, నల్ల ఈగలు, చీమలు ఇవన్నీ కూడా పరారైపోవాలంటే ఈ చిన్న ట్రిక్ ద్వారా చక్కగా పరారైపోతాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి newtips షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. 2 డేస్ నుంచి బాగా కోల్డ్, కాఫ్, ఫీవర్ అండి. కొంచెం వాయిస్ అయితే కొంచెం తేడాగా వస్తుంది. సో ఎలా ఉన్నా కూడా ప్లీజ్ అండి, తప్పకుండా వీడియో అయితే చివరి వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా ఎటువంటి నీరసం ఉన్నా కూడా, ఎక్కువగా ఒక్కొక్కసారి మోషన్స్ కానీ ఫీవర్ కానీ వచ్చినప్పుడు ఎక్కువగా నీరసం అయిపోతూ ఉంటుంది కదండి. ఆ నీరసంగా ఉండి ఏ పని చేయబుద్ది కాదు. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే ఇంట్లో పని చేసుకోలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. ఇలాగా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సగ్గుబియ్యం ఉంటాయి కదండి, సగ్గుబియ్యం ఇలా ఒక కప్ తీసుకొని ముందుగా ఒక 1 అవర్ పాటు నానబెట్టుకొని తర్వాత కొద్దిగా మంచి వాటర్ పోసుకొని ఇలా బాగా మరిగించుకుని ఆ వాటర్ తీసుకొని తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా నీరసం అనేది కంట్రోల్ అయిపోతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం గోధుమ రవ్వ తెచ్చుకున్నప్పుడు ఇలాగా ఒక్కోసారి డబ్బాలు స్టోర్ చేసుకున్నప్పుడు తుట్లు కట్టేసి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా 2 లవంగాలు, ఒక ఎండుమిర్చిని ఈ విధంగా గోధుమ రవ్వలో పెట్టేసి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా లేదంటే బయట ఉంచుకున్నా కూడా మనకి పాడవకుండా పురుగు పట్టకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. మనం ఎప్పుడైనా గోధుమ రవ్వని డబ్బాల్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక 1 అవర్ పాటు ఎండలో ఉంచుకోవాలండి. నేను ఎండలో పెట్టడం మర్చిపోయి ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే చూసారా ఎంత పురుగు అయితే వచ్చేసిందో, తుట్లు కట్టేసింది. ఇంకా ఇలా మనం ఎందుకులే అని ఊరుకుంటే ఇలా పురుగు అయితే వచ్చేస్తుందండి, అదంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. పురుగు పట్టకుండా ఒక ఎండుమిర్చి, 2 లవంగాలు వేసేసి మూత పెట్టుకొని ఇలా ఉంచుకున్నామనుకోండి, మనకి ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది. వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. గోధుమ పిండి సగం యూజ్ చేసుకున్నది మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా సగం మిగిలిపోతూ ఉంటుంది.
ఇలా మిగిలిపోయినటువంటి ప్యాకెట్లు ఎలానే ఉంచేస్తే గాలాడి పురుగు పట్టి పాడవుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా పాడవకుండా ఉండాలంటే పెన్ క్యాప్స్ని మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా గోధుమ పిండి ప్యాకెట్ని ఫోల్డింగ్ చేసేసి రెండు పక్కల కూడా రెండు క్యాప్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, గాలాడకుండా ఉంటుంది కాబట్టి లోపల పురుగు రాకుండా పాడైపోకుండా సో అలానే ఉంటుందండి. ఇలా ఏ ప్యాకెట్ అయినా కూడా ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని చక్కగా పెన్ని క్యాప్స్ రెండు పెట్టుకున్నాం అనుకోండి, గాలాడకుండా చక్కగా మనకి లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మరిగే వాటర్లో గాజులు వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ టిప్ని కూడా మనందరికీ ఆడవాళ్ళందరికీ యూజ్ అవుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్యాంగిల్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా మనం ఇలా బ్యాంగిల్స్ చేతికి వేసుకునేటప్పుడు ఒక్కోసారి ఓటిపోతూ ఉంటాయి, పగిలిపోతూ ఉంటాయి. అలా పగలకుండా మనకి బ్యాంగిల్స్ గట్టిగా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా స్టోన్స్ ఉన్న బ్యాంగిల్స్ కాకుండా సాదాగా ఉన్నటువంటి బ్యాంగిల్స్ తీసుకొని ఇలాగా మనం మరిగే వాటర్లో ఒక 5 మినిట్స్ ఇలా సాదా గాజుల్ని ఉంచేసి తర్వాత మనం ఇలా చేతికి వేసుకున్నాం అనుకోండి, చక్కగా పగిలిపోకుండా ఓటిపోకుండా ఎక్కువ రోజులు మన్నికైతే ఉంటాయండి. సో ఇలాగా మనం బ్యాంగిల్స్ ఇలా ఎక్కించుకునేటప్పుడు చేతులకి హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ ఉంచేసి తర్వాత ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, గాజులు కూడా చక్కగా గట్టిగా ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నది, ఈ టిప్స్ మీకు యూజ్ అవుతున్నాయా లేదా అనేది కూడా నాకు కూడా తెలుస్తుంది కాబట్టి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చూసారా, ఈ విధంగా అయితే బ్యాంగిల్స్ని హాట్ వాటర్లో వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత మనం ఇలా చేతులకు వేసుకుంటే గట్టిగా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా రైస్లో కర్పూరం వేయండి, చూస్తే ఖచ్చితంగా అద్భుతం జరుగుతుందండి. ఇలా రైస్లో కర్పూరం ఏంటని విచిత్రంగా చూస్తున్నారు. అవునండి, ఇలా మనం జర్నీ చేసేటప్పుడు ఎక్కువగా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఒక్కోసారి మనకి జర్నీ చేసేటప్పుడు పడదు కదండి, వాంటింగ్ వచ్చేటట్లుగా చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఇలా బస్సులో వెళ్ళినా, ట్రైన్లో వెళ్ళినా, బైక్ మీద వెళ్ళినా ఒక్కోసారికి జర్నీ అయితే చాలామందికి పడదు కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఒక నాప్కిన్, పలచగా ఉన్నటువంటి నాప్కిన్ తీసుకుని దానిలో ఒక గుప్పుడు రైస్ తీసుకోవాలండి. ఇలా రైస్లో ఒక 2 కర్పూరం బిళ్ళల్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకుని ఇలాగ రైస్లో కలిపేసుకుని మిక్సింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి వాంటింగ్ వచ్చినప్పుడు ఈ నాప్కిన్ తీసుకొని ఆ స్మెల్ అనేది పీలుస్తూ ఉంటే మనకు వాంటింగ్ అనేది రాకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెన్ని క్యాప్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. బట్టల క్లిప్స్ అవసరానికి లేనప్పుడు ఈ విధంగా మనం తీగల మీద బట్టలు ఆరేసినప్పుడు బట్టల క్లిప్స్ అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఒక్కోసారి స్టవ్ మీద ఇలాగ పాలు కానీ టీ కానీ రైస్ కానీ పెట్టి మర్చిపోతూ ఉంటాం, అవన్నీ కూడా పొంగిపోతూ ఉంటాయి, లేదంటే మాడిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. పాలు కానీ రైస్ కానీ టీ కానీ ఇలా పొంగిపోకుండా ఉండాలంటే ఒక గెరిటిని ఈ విధంగా పెట్టేసామనుకోండి, అందులోనే మరుగుతాయి కానీ పైకి పొంగిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం గిన్నెలు అయితే రోజు కూడా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. పైన అయితే ఇలా క్లీన్ చేసుకోగలుగుతాం, కానీ చేత్తో ఇలా లోపల ఉన్నటువంటి గాడులు ఇరుక్కుపోయినటువంటి ఇలా డస్ట్ అయితే అలానే ఉండిపోతూ ఉంటుంది కదండి. దీనివల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ప్లేట్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న గ్లాసులు కానీ బుడుపుల్లాగా ఉంటూ ఉంటాయి కదండి. ఆ బుడుపుల్లోకి చాలా కూడా డస్ట్ ఉండిపోతూ ఉంటుంది. అది మనం ఏళ్లతో క్లీన్ చేసుకోలేం కదండి. ఈ విధంగా ట్రై చేయండి. ట్యాబ్లెట్ సీట్ ఉంటుంది కదండి, అయిపోయిన తర్వాత ఆ సీట్ని పడేస్తూ ఉంటాము, లేదంటే ఫుల్దైనా పర్లేదండి. ఇలా మనకి కావాల్సినటువంటి ట్యాబ్లెట్ సీట్ ఎడ్జ్ కావాలండి. ఈ విధంగా లోపల బుడుపులో ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనం లోపల ఉన్నటువంటి బుడుపుల్లో ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ట్యాబ్లెట్ సీట్తో ఈజీగా ఇలా వచ్చేస్తుందండి. చూసారా, ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను ఎంత డస్ట్ అయితే వచ్చేసిందో. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం గిన్నెలు కడిగేటప్పుడు లోపల మనం ఏళ్లతో అయితే ఇలా క్లీన్ చేసుకోలేం కాబట్టి ట్యాబ్లెట్ సీట్ పెట్టి ఈ విధంగా ఆ డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ప్లేట్లు కానీ గ్లాసులు కానీ ఇలా పెద్ద ప్లేట్లు కానీ ఇలా బుడుపుల్లో చాలా వరకు డస్ట్ అయితే ఉండిపోతుందండి. అది మనం ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి.
బాస్మతి రైసు ఇలా డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు పురుగు పట్టకుండా ఉండాలంటే చిన్న బిర్యానీ ఆకుని ఇలా రైస్లో పెట్టేసామనుకోండి, పురుగు పట్టకుండా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి.
ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకున్నప్పుడు ఇలా మళ్ళీ పురుగు పట్టేస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. కరెంటు పోయినప్పుడు మనం ఎక్కువగా టెన్షన్ పడాల్సినంత అవసరం లేకుండా ఈజీగా ఇంట్లోనే ఇలాగ ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నైట్ అంతా కూడా చక్కగా వెలుగుతూనే ఉంటుందండి. సో చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకు నైట్ అంతా కూడా ఇలాగ చక్కగా వెలుగుతుందండి. మంచి వెలుతురు అయితే వస్తుంది.
ఏదైనా ఒక గాజు గ్లాస్ తీసుకొని దానిలో ఒక 3 స్పూన్స్ కానీ 4 స్పూన్స్ కానీ రైస్ వేసేసుకొని దానిలో కొద్దిగా వెలుతుగా ఈ విధంగా వాటర్ పోసేసుకొని దానిలో ఇయర్ బడ్ ఉంటుంది కదండి, ఆ బర్డ్ ఇలా పెట్టేసుకున్న తర్వాత కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఇలా వెలిగించామనుకోండి చక్కగా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఇప్పుడు లైట్ తీసి చూపిస్తాను చూడండి ఎంత ఎలుతురైతే వచ్చిందో. ఇలా ట్రై చేయండి, ఎక్కువగా టెన్షన్ పడకుండా ఇలా ఒక నైట్ అంతా కూడా చక్కగా వెలుగుతూనే ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ కర్ర మనం ఈ విధంగా చపాతీలు చేయడానికే కాదండి, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కోసారి మనకి అరికాలు బాగా మంట వచ్చేసి పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి, తిమ్మురు వస్తూ ఉంటాయి కదండి. అలాంటి టైంలో ఈ విధంగా మనం చపాతీ కర్ర యూజ్ చేసేది కాకుండా యూజ్ చేయని చపాతీ కర్ర తీసుకుని ఈ విధంగా మసాజ్ చేసినట్లుగా ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా జరుగుతుంది. మనకి ఎటువంటి పెయిన్స్ కానీ తిమ్మురు కానీ లేకుండా ఉంటాయండి. మనం కిచెన్లో కూడా ఈ విధంగా గిన్నెలు కడిగేటప్పుడు కానీ వంట చేస్తున్నప్పుడు కానీ ఇలా చేతులు వేళ్ళు కూడా బాగా మనకి మంట కానీ తిమ్మిరి కానీ అనిపిస్తుందండి. అలాంటి టైంలో ఈ విధంగా చక్కగా మసాజ్ చేసినట్లుగా చేస్తే చక్కగా రిలీఫ్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసేసుకొని ఇలాగ పిండేసినటువంటి నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కలు తీసుకొని ఇలాగ అందులో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఫ్రిడ్జ్లో ఉండదండి. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, అలా ఆ బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నెయ్యి మనం ఈ విధంగా సీసాల్లో స్టోర్ చేసుకునేటప్పుడు మనకి మంచి టేస్టీగా ఉండాలి, పాడవకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా నెయ్యిలో చిన్న బెల్లం ముక్కని ఇలా నెయ్యిలో వేసేసామనుకోండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, తినడానికి కూడా మంచి టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ ఉంటుంది కదండి, బాటిల్ ఒకటి తీసుకొని ఈ విధంగా మనం చక్కగా ఇలా రెడీ చేసేసుకొని బ్యాక్ సైడ్ కూడా ఒక హోల్ పెట్టుకొని ఇలా బాటిల్ క్యాప్ పట్టే విధంగా ఒక హోల్ పెట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన కిచెన్లో ఈ విధంగా ఎక్కడైనా ఒక హ్యాంగర్కి పెట్టేసామనుకోండి, ఇలా మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కానీ కవర్స్ అయితే ఉంటాయి కదండి, అక్కడ ఇక్కడ పడేసి వెతుకుతూ ఉంటాము. అవసరానికి ఒక్క కవర్ కూడా కనిపించదండి. ఈ విధంగా పెట్టేసి చక్కగా పైనుంచి ఈ విధంగా కవర్స్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇలా చక్కగా మన మధ్యలో నుంచి ఈ కవర్ని అయితే తీసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక చోటు ఉంటాయి కాబట్టి అవసరాన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బట్టల క్లిప్స్ బట్టలకే కాదండి, ఇలా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా 2 బట్టల క్లిప్స్ తీసుకొని ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే తీసుకోవాలండి. ఇలా అతికించేసి మన కిచెన్ లైట్ ఉంటుంది కదండి, కిచెన్లో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం చక్కగా తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. అవసరానికి ఈ విధంగా చక్కగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం లైట్ని అక్కడే ఇక్కడ పెట్టేసి మళ్ళీ అవసరానికి కావాలంటే అటు ఇటు ఎదుగుతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఎదురుగా ఉంటుంది కాబట్టి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. బల్లులు, బొద్దింకలు, నల్ల ఈగలు, చీమలు పరారైపోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కిరాణా షాపులో ఇది 20 రూపీసే ఉంటుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీన్ని లక్ష్మణ రేఖ, రామబాణం అని కూడా అంటారండి. దీని 20 రూపీస్ మాత్రమే ఉంటుంది. చాక్ పీస్ లాగా ఉంటుందండి. ఇలా ఒక గీత గీసినట్లుగా గీస్తే నైట్ టైంలో బల్లులు కానీ, బొద్దింకలు కానీ, నల్ల ఈగలు కానీ, చీమలు కానీ పరారైపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక హాఫ్ లెమన్ తీసుకొని ఈ విధంగా మనం బట్టల్లో వేసుకునే కలరా ఉండలు ఉంటాయి కదండి, అంటే నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్ని మెత్తగా పౌడర్లా చేసేసుకొని హాఫ్ నిమ్మబద్ద పైన ఇలా అప్లై చేసేసి ఇలాగ మనం గ్యాస్ స్టవ్ దగ్గర కానీ కిచెన్ సింక్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ నల్ల ఈగలు కానీ పురుగులు కానీ పరారైపోతాయండి. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. ట్రై చేయండి. ఇలాంటి కర్పూరం కానీ లేదంటే నాప్కిన్ బాల్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా మెత్తగా పౌడర్లాగా చేసేసుకొని ఇలా లెమన్ పైన పెట్టేసి కిచెన్లో నైట్ టైంలో పెడితే బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఇలా కర్పూరం తీసుకోవాలండి. కర్పూరం ఒక బెల్లాన్ని తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. అలానే నాప్కిన్ బాల్ కూడా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. అలానే బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా డెటాల్ వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకొని ఈ వాటర్ని నైట్ టైంలో ఈ విధంగా చక్కగా ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర కిచెన్ సింక్ హోల్స్ దగ్గర ఈ విధంగా పోసామనుకోండి, వీటి ఘాట్ స్మెల్కి నల్ల ఈగలు కానీ పురుగులు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. అంత శక్తివంతంగా పనిచేస్తుంది కర్పూరము. అలానే నాప్కిన్ బాలు, డెటాలు, బేకింగ్ పౌడర్ ఈ నాలుగు చాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నైట్ టైంలో మనం ఎక్కువగా ఈ విధంగా మనం స్ప్రే చేసిన స్ప్రే బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, స్ప్రే చేసినా ఓకే, లేదంటే అప్పటికప్పుడు ఈ లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకొని నైట్ టైంలో క్లీన్ చేసుకున్న చక్కగా వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పారిపోతాయండి. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నాను అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ టిప్స్ నేను కూడా మీకు షేర్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.